విజయనగరం జిల్లా మెంటాడ మండలంలో ఆదివారం ఆండ్ర రిజర్వాయర్ నుంచి నీటిని మంత్రులు గుమ్మడి సంధ్యారాణి, కొండపల్లి శ్రీనివాసులు విడుదల చేశారు. ఈ సందర్భంగా మంత్రులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ అభివృద్ధికి సాగునీటికి ప్రాధాన్యతనిస్తుందని చెప్పారు. ప్రతి ఎకరానికి నీరు చేరేలా అధికార యంత్రాంగం చర్యలు తీసుకోవాలని సూచించారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నామని, ఈ జలాశయం ద్వారా మొత్తం 9426 ఎకరాల ఆయకట్టుకు సాగునీరు సరఫరా చేయబడుతుందని తెలిపారు. జలాశయాల నిర్వహణపై ప్రత్యేక దృష్టితో ప్రభుత్వ కార్యక్రమాలు రూపొందించామని, తక్కువ వర్షపాతంలోనూ రైతులు నష్టపోకుండా ఉండేలా అన్ని చర్యలు తీసుకుంటున్నామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో నీటిపారుదల శాఖ అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.